సైక్లోన్ ముంథ తుఫాన్ కారణంగా మన ఆకువీడిలో డిప్యూటీ స్పీకర్ కనుమూర్తి రఘురామకృష్ణరాజు మీటింగ్ నిర్వహించారు. మోందా తుఫాన్ కారణంగా అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే నీటి సంఘాల అధ్యక్షులకు ప్రజలకు జాగ్రత్తలు తెలియజేయాలని ఆదేశించారు. తదనంతరం గవర్నమెంట్ ఆసుపత్రి పనులు పరిశీలించారు. తర్వాత పంట పొలాలు మరియు ఆకువీడి శివారులో ఉన్న ఉప్పు టైర్ను పరిశీలించారు. మోందా తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు. ఏపీలో 8 జిల్లాలకు ఆరెంజ్, 5 జిల్లాలకు ఎల్లో అలర్ట్. శ్రీకాకుళం, మాన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి జిల్లాలలో ఎల్లో అలర్ట్. అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నంద్యాల జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్. భారీ నుండి అతి భారీ వర్షాలు. కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలలో భారీ వర్షాలు.
ఖచ్చితంగా ఇవాళ రాత్రి 300 సెంటీమీటర్ల పైగా వర్షం కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులతో తీరం దాటేది మనకి కాస్త దగ్గరలోనే కాబట్టి అది అంచనాలు ఖచ్చితంగా నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరింత అప్రమత్తతగా ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ఉండే విధంగా ఎలాగ ముందుకెళ్ళాలి, చర్యల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, ప్రజల దగ్గర కూడా, ఎందుకంటే అధికారులకి అవగాహన ఉంటుంది, ప్రజలకి ఇంకా ఎక్కువ అవగాహన ఉంటుంది, ప్రజలతో తిరిగే నాయకులకి ఎక్కువ అవగాహన ఉంటుంది. కాబట్టి వారందరితోటి కలిసి ఒక సమీక్ష నిర్వహించి వాళ్ళ సూచనలు కూడా తీసుకుని ఏం చేయాలి, ఈ రాబోయే 12-14 గంటలు మనకు చాలా క్రూషియల్ టైం కాబట్టి ఈ టైంలో మనం ఏం చేయాలి అనే దాని మీద అందరి సూచనలు తీసుకుని ముందుకెళ్ళటం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఎక్కువసేపు కూడా ఈ సమావేశాన్ని నిర్వహించకూడదు, అందుకనే తక్కువ సమయం పెట్టుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండాలి కాబట్టి సూచనలు ఇచ్చిన నాయకులకు, అధికారులకు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నీటి సంఘం వాళ్ళకి చాలా పెద్ద బాధ్యత ఉంది. ఆ నిల్వ లేకుండా ఉండాలి, వాటర్ అంతా వెళ్ళిపోవాలి అంటే నీటి సంఘం వాళ్ళదే ముఖ్యమైన బాధ్యత. రామరాజు గారు కానీ సుబ్బారావు మంచి సూచనలు ఇచ్చారు.
గత 2 రోజులుగా మొన్న మనం చూసాం, సిద్ధాపురం ఆ కొత్త బ్రిడ్జికి పాత బ్రిడ్జికి మధ్యనంతా కూడా మొత్తం అంతా గుర్రపు డెక్క అంతా పట్టేసి ఉంటే మరి సుబ్బారావు అక్కడంతా క్లియర్ చేయించి ఆ వాటర్ ఫ్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. అలాగే ఉప్పుటేరులో కూడా ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్న రైల్వే బ్రిడ్జ్ దగ్గర పట్టేసి ఉన్నదంతా కూడా తీయటం జరుగుతుంది. ముఖ్య కారణం మనకి ఆ చిరకాపురం డ్రైన్ ఆక్రమణలు ఖచ్చితంగా ఈ నవంబర్ అయిన తర్వాత, వర్షాలు పూర్తిగా ఆగిపోయిన తర్వాత డిసెంబర్ నుంచి మొదలుపెట్టి అవతల గట్టు చెరువులు, యువతల గట్టు చాలా ఇల్లు కూడా కప్పెట్టేసి ఏదైతే ఉందో ఎటువంటి వివక్ష లేకుండా ఖచ్చితంగా ఆ డ్రైన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. అలాగే ఈ సమతా నగర్లో ఉన్న వాళ్ళని ఏ మొహాటం లేకుండా పబ్లిక్ మీటింగ్ పెట్టే చెప్తున్నాం. అక్కడున్న ఆ 14 ఇళ్ళు 16 ఇళ్ళు వాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్లు కూడా ఇవ్వటం జరిగింది. తలకోళ్ళు అవి అక్కడి నుంచి తీసేయడం జరుగుతుంది. అలాగే ఇంకా కొన్ని చెరువుల దగ్గర కూడా ఈ కమిషనర్ కృష్ణమోహన్ కొంచెం లేట్ చేస్తున్నాం, చేయటానికి వీల్లేదు. ఏదో అనా చెరువు, 7 చెరువులు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేయాలి. ఒక్క జబ్బు చేసి ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు. అది మన టార్గెట్. అందరికీ స్థలాలు ఇచ్చాం, స్థలాలు ఇచ్చిన తర్వాత వెళ్ళిపోవాలి. అంతేగాని ఇప్పుడు 3 లక్షలు గ్రాంట్ ఇస్తారు, స్థలాలు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత కూడా నేను ఆక్రమించుకున్న స్థలంలో నేనుంటాను, నా డ్రైన్ అంతా ఆ చెరువులోకి వెళ్తే వెళ్తుంది, నాకు బతికే హక్కు ఉంది. కాలువల పక్కన ఉన్న ఆక్రమణలో ఇప్పుడు డ్రైనేజ్ యొక్క ఇంపార్టెన్స్ మనకి ఇలాంటప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు పొలం మునిగింది, సరే ఇన్సూరెన్స్ రావచ్చు రాకపోవచ్చు, వచ్చినా పూర్తిగా రాకపోవచ్చు. వాళ్ళ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? సో మనకున్న రూల్స్ని మనం ఖచ్చితంగా పాటించవలసిందే. ఎందుకంటే మన వలన పక్కవాడికి ఎటువంటి ఆరోగ్యానికి తేడా రాకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు. అలాగని మనం ఆల్టర్నేట్ సైట్ ఇవ్వకుండా, నివాసయోగ్యమైన స్థలం ఇవ్వకుండా లెగిసి వెళ్ళిపోమంటలా. ఖచ్చితంగా స్థలం ఇవ్వకుండా ఎవరిని కూడా లేపివేయటం అనేది జరగదు. అలాగే కొంతమంది నన్ను ఎవడేం చేయగలడు అని చెప్పి కూడా మరి కొన్ని చోట్ల ఆక్రమించి డబ్బున్నోళ్ళే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవడం కూడా జరిగింది. అటువంటి వాళ్ళను కూడా ఎటువంటి ఉపేక్ష ఉండదు. మనం ఎందుకు చేస్తున్నాం, ఈ ఆక్రమణలు తొలగిస్తున్నాం, దాని అడ్వాంటేజ్ ఇప్పుడు మనకి అర్థమవుతుంది. ఇలాంటి క్రైసిస్ సిచ్యువేషన్లు వచ్చినప్పుడు, ఇలాంటి మొలకలు వచ్చినప్పుడు, ఇలాంటప్పుడే అర్థమవుతుంది ఎందుకు మనం అవన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా తీసివేయడం జరిగింది అనే దాని మీద. ఇప్పుడు చేపల చెరువుల నీళ్లు, రొయ్యల చెరువుల నీళ్లు కాలువలో కలపడానికి వీల్లేదు అని చెప్పాం. అయినా కలిపితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాం. వాళ్ళని జైల్లో పెడితే మాకు కలిసి వచ్చేది ఏముంది? ప్రజలు సరైన తాగునీరు ఉంటే, ఇప్పుడు మా సత్యనారాయణ గారి తమ్ముడు ఉన్నారు, క్యాన్సర్ డాక్టర్. ఈ ఏరియాలో నీటి కంటామినేషన్ వలన, ఎందుకంటే రకరకాల మందులు, ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కూడా ఈ నీళ్ళల్లోనే వేసి నీటి కంటామినేషన్ వలన క్యాన్సర్ జబ్బులు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా వస్తున్నాయని చెప్పి వాళ్ళ సోదరుడు ప్రముఖ క్యాన్సర్ సర్జన్ చెప్తున్నారు. క్యాన్సర్ మామూలుగా ఎక్కువైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో మరీ ఎక్కువగా ఉంది. ఎందుకు అంటే ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువుల్లో వాడేది డ్రైన్లో వెళ్ళి ఉప్పుటేరులోకి వెళ్ళిపోతే సముద్రంలోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు. బట్ మన కాలువల్లోకి వచ్చి మన చెరువుల్లో ఆ నీరునే సరైన శుద్ధి కూడా లేకుండా వాడినందువల్ల ఆరోగ్యం అతి దారుణంగా దెబ్బతింటుంది. కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల బాగు కోసం తీసుకుంటున్న చర్య తప్ప వ్యక్తిగతంగా ఎవరినో 10 ఇళ్ళు తీసేస్తే నేనేమి సైకోను కాదు, నాకేమి ఆనందించడానికి, ఈ లాహాకారాలు చూసి ఆనందించడానికి నేనేమి సైకోను కాదు. కానీ 10 మంది 4 రోజుల పాటు ఇబ్బంది పడినా రేపు వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా, ఇప్పుడు తాళ్ళకూడ ఉంది మరి.